Hi friends, welcome to Mee Siri vlogs. ఈరోజటి వ్లాగ్ ఏంటంటే, అయితే మేము ఇన్స్టాగ్రామ్లో ఆస్క్ మీ క్వశ్చన్స్ అని పెట్టినాము. వాటికి కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్కి మేము ఏమని రిప్లై ఇస్తాము, మా ఆన్సర్ ఏంటనేది ఈరోజటి వీడియో స్టార్ట్ చేస్తాం.
సో మాక మాకైతే కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, కొందరు మంచిగా అడిగిండ్రు, వాటికి ఆన్సర్ చెప్తాము. సో మీరైతే వీడియో మొత్తం చూడండి. సో క్వశ్చన్స్
అంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మేము చెప్పే కొన్ని మాటల వల్ల వాళ్ళకి డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట.
సో అందరికీ ఏమున్నదంటే మాది లవ్ మ్యారేజ్ అనుకుంటారు, కానీ అరేంజ్ మ్యారేజ్ మాది. సో బిఫోర్ మ్యారేజ్ ఏమైతే క్రిస్టియన్, నేనైతే హిందూ. అయితే మేమిద్దరం ఒక అండర్స్టాండింగ్తో హిందూ మ్యారేజ్ చేసుకున్నాం అనమాట అది. సో ఇప్పుడైతే కామెంట్స్ చూద్దాం, అది ఆస్క్ మీ క్వశ్చన్స్ చూద్దాము క్వశ్చన్స్ చూద్దాము. అన్న మీరు వీడియోస్లో కెమెరా ఏ కెమెరాలో చేస్తారు?
అన్న మీరు వీడియోస్ కెమెరాలో చేస్తారా లేకుంటే ఫోన్లో చేస్తారా అని పెట్టారు. ఫోన్లో చేస్తారు కానీ అది ఏ ఫోన్ అని వాళ్ళ క్వశ్చన్ పెట్టారు అనమాట. అంటే మేము వీడియోస్ కెమెరా ఏమి యూజ్ చేయము, స్టార్టింగ్ నుంచి కూడా మేము వీడియోస్ ఫోన్లోనే చేస్తాము. ఆ ఫోన్ పేరు ఏంటంటే ఐఫోన్ అనమాట. చిన్న చిన్న
ఐఫోన్. సో మేము రిచ్ రిచ్ అంటారు కదా, మేము రిచ్ అయితే మస్తు ఇట్లా కెమెరాలు కొనుక్కొని డ్రోన్లు అవన్నీ తీసి ఈ పాటికి వెబ్ సిరీస్ చేసి సినిమా చేసేటోళ్ళము. మీకు పాప ఇష్టమా బాబు ఇష్టమా? అన్న అండ్ వదిన మీరంటే నాకు చాలా ఇష్టం. హద్విత పొట్టి.
అంటే మాకు ఇంత మంచిగా అంటే మంచి ఒపీనియన్తో మంచి ఫ్యాన్స్ కూడా ఉన్నాయి ఉన్నారనమాట. చాలా మందికి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఉన్నా కదా, అంటే మీకు పాప కావాలా బాబు కావాలా, బాబు ఇష్టమా పాప ఇష్టమా అని చాలామంది అడుగుతున్నారు. అంటే మేము వాళ్ళందరికీ రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదనమాట. అంటే మాకు పాప ఇష్టము బాబు ఇష్టం అనేది ఏం లేదు, పాప అయినా సరే బాబు అయినా సరే ఇద్దరైనా ఇద్దట్లో ఎవరైనా సరే.
అంతే, ఎవరైనా సరే ఓకే, మేము హ్యాపీ అన్నమాట,
మా ఇంట్లోకి చిన్న బేబీ రావడమే సంతోషంగా ఉంది. ఇంకా అందులో తేడాలు ఎందుకు, ఎవరు వచ్చినా మాకు హ్యాపీనే.
ఫుల్ హ్యాపీ అనమాట. సో పెద్దగొల్ల గణేష్ యాదవ్, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అన్న అక్క, మీది ఏ విలేజ్?
అబ్బా నీ క్వశ్చన్స్ నేను చదువుతాబ్బా, నువ్వు చదివితే గోవింద గోవిందని.
నాకు చదువు రాదు ఫ్రెండ్స్, నాకు చదువు రాదు ఫ్రెండ్స్.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
<laughs> మాది సంగారెడ్డి దగ్గర ఒక చిన్న పల్లెటూరు కాశీపూర్ మాది. మీరు బాగా తీస్తున్నారు వీడియోస్, మీ తర్వాత మీ బేబీతో కూడా వీడియో తీయండి అంట. సో తీస్తాం పక్కా,
అది మాత్రం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
తీస్తాం.
మా బేబీ మాత్రం వీడియోలకి రావడం మాత్రం గ్యారంటీ.
వర్ష కంది వన్ టూ త్రీ మీ డెలివరీ ఎప్పుడు? మార్చ్ ఫోర్త్ టెన్త్ మధ్యలో అట్లా ఉంటుంది. మార్చ్ ఫోర్త్ అయితే ఇచ్చిరనమాట. సో వన్న అదిన మీ జోడి సూపర్, thank you. ఎవరిలో ఎన్వి మదన్ అంట, thank you. Attitude పిల్ల అఫీషియల్ కంగ్రాచులేషన్ అన్న వదిన, thank you.
Thank you.
అక్క డెలివరీ అయ్యిందా అన్నయ్య? రాము విజయసాగర్ కాలేదు ఇంకా. మహేష్ ముదిరాజు అన్న వీడియోస్ ఎందుకు చేస్తలేరు? చేస్తున్నాం ఇన్స్టాగ్రామ్లో.
చేస్తున్నాము, కాకపోతే ఏమవుతుందంటే కొంచెం గ్యాప్ వస్తున్నాయి. ఎందుకంటే నా హెల్త్ మంచి లేదని కొన్ని కొన్నిసార్లు పెండింగ్ పెట్టాల్సి వస్తుంది వీడియోస్, అందుకనే ఒక్కోసారి గ్యాప్ వస్తున్నాయి అనమాట. ఇంకా పెడుతున్నాం కానీ కొంచెం గ్యాప్ వస్తున్నాయి అంతే.
మీది ఏ క్యాస్ట్? మాది క్యాస్టులు గిస్టులు ఏం లేవు, మా మనుషులం ఫస్ట్ ఫస్ట్ మేమిద్దరం మనుషులం కాబట్టి కలిసినాం. క్యాస్టులు అనుకుంటే మేమిద్దరం అసలే కలవకుంటాం, వేరే వేరే అయిపోతుండే మొత్తం అంత. క్యాస్టులు గీస్టులు ఏం లేవు. మిస్టర్ సిద్ధు, అసలు ఒక ఛానల్ పెట్టాలి అని ఎందుకు అనిపించింది మీకు?
అది నువ్వు చెప్పాలి.
అది నాకు సంబంధించిన విషయం. సో మా మా ఇంట్లో యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. సో అంతమందిని ఉంచుకొని మనం ఛానల్ పెట్టకపోతే చాలా పరిశాన్ అయిపోతుంది అన్నమాట. అందుకని ఛానల్ పెట్టినాం. ఎందుకంటే ఇక జాబులు చేయడం ఇష్టం లేదు నాకు బయట. సో అంతకుముందు యూట్యూబ్కి కూడా చేసిన ఉంటే నేను ఇక అట్లనే మళ్ళీ అట్లా స్టార్ట్ చేసిన అనమాట. శివరాణి యాదవ్, క్వశ్చన్స్ అంటూ ఏమీ లేవు, బట్ how is అక్క హెల్త్ now? Delivery date ఎప్పుడు ఇచ్చారు? హెల్త్
మన హెల్త్ కూడా బాగానే ఉంది. అంటే చాలా మంది కొంతమంది చూసిన వాళ్ళు ఇలాంటి టైంలో కూడా మీరు వీడియోస్ చేస్తారు కదా, మీకు ఇబ్బంది లేదా అని కామెంట్స్ పెడుతుర్రు. అంటే కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా ఇంకా తప్పదు కదా వీడియోస్ చేయడము. హెల్త్ అంత వీక్ ఏం కాదు, కొద్ది వరకు బాగానే ఉంది. అండ్ నా డెలివరీ డేట్ మార్చి ఫోర్కి ఇచ్చిర్రు.
little princess of Goud ISIS, మీరు బ్లడ్ కోసం ఏమేమి తీసుకున్నారు చెప్పిగా?
<chuckles> నేను బ్లడ్ కోసం ఏమేమి తీసుకున్నా అంటే ఎక్కువ ఫ్రూట్స్, బీట్రూట్, క్యారెట్స్, ఇంకా అవేమో అంటారు చూడు, డ్రై ఫ్రూట్స్ కాదు అవేంటిదో ఖర్జూరా ఖర్జూరా కూడా తీసుకున్నా.
డ్రై ఫ్రూట్స్.
అండ్ ఇంకా బెల్లంతో చేసినవి ఎక్కువ యూజ్ చేసిన, హనీ ఇవన్నీ ఎక్కువ తీసుకున్నా కాబట్టి కొంచెం బాగానే ఉంది బ్లడ్. కానీ ఇంకా ఇది తక్కువైనంట, ఇంకో ఇంకొక పాయింట్ పెరిగితే మంచిది అంటుర్రు.
సో ఎక్కువ జ్యూసెస్ జ్యూస్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ బాగా తిన్నది, జ్యూస్ తాగింది.
అంటే ఆ!
అండ్ క్యారెట్, బీట్రూట్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు డ్రై ఫ్రూట్స్ తింటే ఇంకా మ్యాక్సిమం ఇంకా మీరు అన్నం తిని డ్రై ఫ్రూట్స్ తింటే కవర్ అయిపోతుంది, ఏం కాదు, మీకు మంచిగా బ్లడ్ వస్తుంది, హెల్తీ ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట. వినయ్ గౌడ్ విని ఫ్యామిలీ ఎమోషన్స్ వీడియోస్ తీసి మీరు అందరి మనసులు దోచుకుంటున్నారు, దానికి కారణం? మేము కూడా అట్లాంటి లైఫ్ ఫేస్ చేసినాం కాబట్టి ఆ ఎమోషన్స్తోనే చేస్తున్నాం అనమాట. అందరికేమో యాక్టింగ్లు వీళ్ళు మస్తు డ్రామాలు ఆడుతారు, యాక్టింగ్లు చేస్తారు అనుకుంటున్నాం. మీరు రియల్ లైఫ్లో కూడా అంత ప్రేమగా అండర్స్టాండింగ్తో ఉంటారా లేదా ఓన్లీ రీల్స్ కోసం చేస్తున్నారా? సానీ ముస్తఫా, సానియా ముస్తఫా చెప్పు.
సానియా ముస్తఫా అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే చెప్తే కూడా కొంతమంది ఎట్లా అనుకుంటారంటే వీడియోస్ కోసం చెప్తుర్రు, జస్ట్ అందరికీ నచ్చడానికి వీడియోస్ మంచిగా పోవడానికి ఇట్లా మాట్లాడుతుర్రు, ఇట్లా చెప్తుర్రు అని అనుకుంటారు. కానీ దగ్గర నుంచి చూసి చూసి ఎట్లుంటారు ఏంది ఇదంతా గమనించేదాకా ఎవరు కూడా తెలియదు. మేము ఆ గురించి మేము గొప్ప చెప్పాలి అనుకోవట్లేదు, కాకపోతే చూసిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది మేము ఎట్లుంటాము ఏంది అనేది. వాళ్ళకి కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది అనమాట.
అన్న వదిన బాగున్నారా? బాగున్నా.
మీ అందరి ఆశీస్సులతోటి మేము చాలా బాగున్నాం.
మీరు ఏం వర్క్ ఆర్ జాబ్ చేస్తారు? అరుణ్ రాజ్. ప్రస్తుతానికైతే వీడియోలే చేస్తున్నాం, జాబు వర్క్ ఏం చేస్తలే. అక్క మీ మ్యారేజ్ ఎప్పుడు అయ్యింది? Last year
అది మాత్రం చెప్పుకు. మన మ్యారేజ్ అయ్యి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు.
two thousand twenty three మేలో అయ్యింది. మీ ఛానల్ నేమ్ పతంగి ఒరిజినల్స్ అని పెట్టడానికి రీజన్ చెప్తారా? అంటే పతంగి అంటే ఇక మన పతంగి అంటే ఇట్లా తెలుసు కదా కైటు. సో మేము విలేజ్లోనే వీడియోలు తీయాలనుకుంటున్నాం, కొంచెం ఒరిజినాలిటీకి దగ్గరగా ఉండే వీడియోలు తీయాలనుకుంటున్నాం. ఇప్పుడు వీడియోస్ వైఫ్ అండ్ హస్బెండ్ అందరు డిఫరెంట్గా తీస్తారు, మేము కొంచెం వేరే స్టైల్లో తీస్తాం. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు, బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. సో చాలా ఎక్కువ మంది గుడ్ కామెంట్సే పెడతారు, ఎందుకంటే వాళ్ళు కూడా అట్లాంటి లైఫ్లో నుంచి వచ్చిర్రు, ఆ లైఫ్ చూసిర్రు కాబట్టి వాళ్ళకి నచ్చుతుంది.